హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ, ఆలస్యం కాకుండా కథలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందుగా మన స్టోరీ ఎవరికైతే నచ్చుతుందో please like, share and subscribe to my channel. నా కంటి దారలు కూడా ఆమెపై పడినాయి. మాకిద్దరకు కొన్ని నిమిషాలు ప్రపంచం తెలియలేదు. నన్ను ఎలాగో పట్టుకుని లోపలికి తడబడే అడుగులతో తీసుకువెడుతూ గాద్గదికమైన గాత్రంతో, నా తండ్రి, నా సంతోషానికి మేరలేదు. నాన్న, ఈ మధ్యను నీ వివాహ విషయంలో ఏం జరుగుతుందా, ఏం పేచీలు వస్తాయా అని మేం ఉభయులమూ పడుతున్న ఆరాటము నిన్నటితో తీరిపోయింది. మేమింకా ఏమైనా ఇబ్బంది లేదు, మీరు వెయ్యేళ్ళు సుఖజీవనం చేసుకోండి అన్నది. మరి రెండు రోజులకు భీమవరం నుంచి అచ్యుతరామయ్య గారు బంధుమిత్రులతో పెండ్లి కుమార్తెతో సహా వచ్చి ఇక్కడ తాంబూలాలు ఇచ్చారు. అచ్యుతరామయ్య గారు భార్య, ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ వయోవృద్ధులు. మా ఇల్లు, ఇక్కడి పద్ధతులు, మా తల్లిదండ్రుల సదాచార సంపత్తిని చూసి బ్రహ్మానందభరితులయ్యారు. ఈ తాంబూల కార్యక్రమం అయి వారు నర్సాపురం వెళ్ళిపోయినప్పటి నుంచి మా అమ్మ ఎంత ఆనందాన్ని అనుభవిస్తుందో చెప్పలేను. ఏ క్షణాన చూచినా నేల మీద నడుస్తున్నట్లుగాక గాలిలో తేలిపోతున్నట్లే కనపడేది. ఆమె వికసిత వదనం చూస్తే నాకే పట్టరాని సంతోషం వచ్చేది. కొడుకుకేదో శుభం జరగబోతున్నదని. ఇతర దేశాల్లో ఏ తల్లి అయినా ఒక్క క్షణమైనా ఇంత ఆనందాన్ని అనుభవించగలదా అనుకున్నాను. మన దేశంలో కూడా అందరు తల్లులు ఇలాగే ఉంటారా అని అనుకుంటుంటే కొడుక్కి పెళ్ళి అవుతున్నదన్న సంతోషమే కాని కోడలు వస్తున్నదన్న సంగతే తోచలేదు కాబోలు అనే సామెత జ్ఞాపకం వచ్చింది. కొంచెం నవ్వు వచ్చింది. మా అమ్మ మాట ఎలా ఉన్నా నేను నేల మీద గాలిలోనూ కాకుండా ఎక్కడ విహరిస్తున్నానో నాకే తెలియడం లేదు. తలలో ఏవేవో ఊహలు, ఆనంద తరంగాలు ఉవ్వెత్తుగా లేచి పడుతుంటే నా తల నన్ను విడిచి ఎక్కడకు పోతుందో అనిపించేది ఒక్కొక్క క్షణంలో. ఇలా ఎన్నాళ్ళు గడిచిందో, పగలు తిన్నానో లేదో, రాత్రి నిద్రపోయానో లేదో, అసలు ఏది పగలో ఏది రాత్రో తెలియకుండా నే ఉన్న స్థితిలో మా నాన్నగారు నెల రోజుల్లో వివాహానికి ముహూర్తం ఏర్పాటు చేసి నర్సాపురం వర్తమానం చేశారని చెప్పారు. దానితో ఈ నెల రోజులు ఎలా గడుస్తవా అనే భావము తుపాకీ దెబ్బలా తగిలింది. వివాహము అయిన మరుసటి రోజు నుంచి నా భార్య ఆ ఎడింబరోలో పిల్లలాగా వచ్చి నా ఒడిలో కూర్చొని నా కంఠం కౌగిలించుకొని నిన్ను ముద్దాడుతుందని భ్రమపడక అని ఎవరో వీపు తట్టి హితబోధ చేస్తున్నట్టు అనిపించింది. అప్పుడు స్ఫురణకు వచ్చింది నా భార్య చిన్నపిల్ల అన్న సంగతి. మళ్ళీ కొంతకాలం ఈ ఊహా ప్రపంచంలోనే మనిషి ఒకచోట మనసు ఒకచోట ఉండాలి కాబోలు. ఎన్నాళ్ళో కదా అని ఇప్పుడే గుండెల్లో రాయి పడ్డది. చాలా చిత్రం. ఎడింబరోలో సంవత్సరమో అంతకు పైనో ఆ అమ్మాయితో అంత సన్నిహితంగా, అంత ఉత్సాహంగా గడిపిన రోజుల్లో కూడా ఇక్కడేమీ అటువంటిది లేకుండానే ఇంత అంతులేని భరించలేని ఆనందం కలగడానికి కారణమేమిటా అనే ఆలోచన పోయింది. దీనికే కాబోలు మన వాళ్ళు జననాంతర సంబంధమని అంటారనుకుని సమాధానం చెప్పుకొని రోజులు లెక్క పెట్టుకోవడంలో తడబడుతూ కాలక్షేపం చేసుకుంటున్నాను. నా లెక్క లేకుండానే మా నాన్న నన్నే విధమైన సహాయము కోరకుండానే ఏ పని నాకు పురమాయించకుండానే శుభలేఖలు వేయించి పంపించడం దగ్గర నుంచి పందిళ్ళు వేయించి తోరణాలు కట్టే వరకు సమస్తము తానే చూచుకున్నారో మరెవరైనా తోడ్పడ్డారో నాకు తెలియకుండానే ఈ నెల పూర్తి అయినదో లేదో కూడా నా లెక్క తెలియకుండానే ఒకరోజు ఉదయం మా అమ్మ నన్ను తెల్లవారుజామునే లేపి, త్వరగా నీ పనులు ముగించుకో నాయనా, ఈవేళ నిన్ను పెళ్ళికొడుకుని చేయాలి అన్నది. దానితో నేను ఉలిక్కిపడి లేచి, ఈవేళేమిటమ్మా, ఇంకా పది పదిహేను రోజులు ఉన్నది కదా అన్నాను మర్చిపోయి. ఆమె నవ్వుకుంటూ, ఓయ్ వెర్రి తండ్రి, ఎల్లుండే వివాహం, ఈవేళ పెళ్ళికొడుకుని చేయడం, రేపు స్నాతకం చేసుకోవడం, ఎల్లుండి నరసాపురం తరలి వెళ్ళడం అన్నది ఎంతో తేలికగా. మన బంధువుల రాక కూడా గమనించలేదట్రా వెర్రివాడా అన్నది. నేను మారుమాట లేకుండా నా కార్యక్రమమంతా అతి వేగంగా, అనగా సుమారు ఒక గంటలోనే ముగించుకొని తయారయ్యాను. పెండ్లి కుమారుణ్ణి చేయడమంటే ఏమిటో నాకు తెలియదు. ఊరికే తలంటు పోసి కొత్త బట్టలు కట్టుకోమంటారు కాబోలు ననుకున్నాను. ఈ తతంగం ఎప్పుడు చూచిన జ్ఞాపకం లేదు. మా అమ్మ ఎవరినో పది మంది ముత్తైదువులను పిలిచి అదేదో చాలా గొడవ చేసింది. ఏమిటి వెర్రి అంతా అనుకున్నాను. మరునాడు మళ్ళీ సూర్యోదయం కాకుండానే లేపి స్నాతకమంటూ కొంత తతంగం మా నాన్నగారు జరిపించారు. ఇదంతా చాలా వరకు పురుషుల వ్యవహారం. ఆడవాళ్ళు ఊరికే వేడుక చూడడానికి మటుకు వచ్చారు. కొంతసేపు అయిన తరువాతను నన్ను కాళ్లకు కొత్త జోళ్ళు తొడుక్కోమని తాటాకు గొడుగు చేతికిచ్చి ఏదో చిన్న మూట భుజానికి తగిలించి నడువు ముందుకి అన్నారు. ఎక్కడికన్నాను. బాజా భజంత్రీలు వాయిద్యం ఆరంభించారు. ప్రయాణం అవుతున్నప్పుడు అలా అడగడం అపశకునంరా అన్నాడు ఒకతను. ఓయ్ వెర్రిమొగమా, కట్నం చాలలేదనో, పిల్ల బాగాలేదనో, నాకీ పెళ్ళే అక్కర్లేదనో ఈ మేళతాళాలతోటి నువ్వు ఇప్పుడు కాశీ లేచిపోవాలన్నమాట. అప్పుడు మీ మామగారో బావమరిదో వారొచ్చిన సంగతి పాపం నువ్వు గమనించలేదు కాబోలు. ఇంత తొందరపాటు కూడదని మందలింపులాంటి బ్రతిమాలింపుతో ఓ వీసెడు బెల్లపు అంచుతో గడ్డం కింద కొట్టి ఆపుతారన్నమాట అన్నాడు. బావగారు, మీరలా మా మీద ఆగ్రహించి ఈ శుభ సమయంలో అమాంతం కాశీ లేచిపోతానంటే ఎలాగ చెప్పండి?
మీకు మా చెల్లినిచ్చి వివాహం చేయడానికి సమస్త ఏర్పాట్లు చేసుకున్నాం కదా! ఇప్పుడు ఎలా చెప్పండి? ఈ మాట తాంబూలాలు పుచ్చుకునేటప్పుడైనా చెప్పారు కారు అంటూ బావమరుదులు, బావమరిది వరసవారు, మీ అత్తగారి తరపున వారు వేళాకోళాలు చేసి పది అడుగులైనా ముందుకి సాగనివ్వకుండా ఆపుచేసి, నా గొడుగు ఒకళ్ళు, చెప్పులు ఒకళ్ళు లాక్కొని చాల్లేవోయి మహా వెళ్ళావు, ఎలాగైతేనేం అని మా మామయ్య కాబోలు నన్ను తీసుకువెళ్ళి మళ్ళీ పీట మీద కూలవేశాడు. ఏమిటీ నాటకమంతా అనుకొని నాలో నేను నవ్వుకున్నాను. బావగారు గడ్డం కింద బెల్లం కొట్టినప్పుడు గట్టిగా తగలలేదు కదా అని మా బావమరిది, నాలుక కరుచుకోలేదు కదా అని మరొక అబ్బాయి అంటుంటే, కరుచుకునే ఉంటారు, అందుకనే బెల్లం అంతా గడ్డాన్నే ఉండిపోయింది అని మరొకరు నన్ను వేళాకోళం పట్టిస్తుంటే ఇదంతా కూడా ఎంతో సరదాగానే ఉంది. ఇంతలోనే ఆశీర్వచన పసన అందుకున్నారు. ఆశీర్వచనం, మంగళహారతులు అయిపోయినాయి. నేను పీట మీద నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయాను. తరువాత మరొక గంటలో భోజనాలు. అక్కడ మళ్ళీ కుర్రకారంతా నాకు అటూ ఇటూ చేరి పార్వతీశం గారికి ఈవేళ బొత్తిగా అన్నహితవు పోయినట్టుంది అని ఒకరు, ఇదేమిట్రా ఆయన పాపం విస్తరి దగ్గర కూర్చున్నార్రా, ఆయన ఎక్కడో ఉన్నామని అనుకుంటున్నారు అని మరొకరు, మరో ఇరవై నాలుగు గంటలు ఎలా గడుపుతావు బాబూ అని ఇంకొకరు, ఏ నేతి వడ్డనకో మనిషి వచ్చినప్పుడు ఆయన వేయించుకోవడం అయిపోయింది, మళ్ళీ మళ్ళీ పరాకుగా ఉన్నారు కదా అని అలా బలవంత పెట్టకండి అని ఇంకొకరు, పిండి వంటలు వచ్చినప్పుడు బాబ్బాబు ఆయన వేధించకండి, ఆయనకు తిన్నప్ప బొత్తిగా సహించదు, నమ్మండి నా మాట అని వేరొకరు. ఇలా రకరకాలుగా వేళాకోళాలతో నవ్వులాటలతో ఎలాగో భోజనం అయిందనిపించారు. తాంబూలాలు తీసుకుని ఎవరి దారిన వారు వెళ్ళగానే నర్సాపురం నుంచి వచ్చిన మా అత్తగారి తాలూకా వారు కూడా వెంటనే వెళ్ళిపోయారు. ఇకనక్కడ నుంచి మా బంధువర్గమంతా కావలసినంత కోలాహలంతో ఇంటి పనులు సవరణ, పిల్లల సముదాయింపులు, ఒకళ్ళతో ఒకళ్ళు పరాచికాలు, ఆ తరువాత ప్రయాణానికి పెట్టె సర్దుకోవడంతో కావలసినంత సందడి కోలాహలమూను. ఎలాగో ఏం జరిగిందో, ఎవరేం చేస్తున్నారో, ఏమంటున్నారో నాకేమీ తెలియలేదు. నేనింకా తెల్లవారిన తరువాత కాబోలు ప్రయాణం అనుకొని ఇంట్లో ఈ కోలాహలంలో కూర్చోలేక ఒకరిద్దరు బంధువుల కుర్రవాళ్లను తోడు తీసుకొని అంతా అలా మా పొలాల వైపు కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయాము. మేము ఇంటికి వచ్చేటప్పటికి బాగా చీకటి పడ్డది. మా అమ్మ వాళ్ళు నేనెక్కడికి వెళ్ళానో ఇంకా రాలేదేమిటా అని కంగారు పడుతున్నారు. మా వీధి వీధి అంతా రెండెడ్ల బళ్ళతో నిండిపోయాయి. కొన్ని బళ్ళల్లో అప్పుడే సామాన్లు ఎక్కించారు. యువ దంపతులు కొందరు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క బండి చొప్పున కేటాయించుకొని ఆ బళ్ళల్లో పరుపులు కూడా పరుచుకొని సిద్ధం చేసుకున్నారు. వృద్ధులు కొందరు ఈ స్వారస్యం గ్రహించలేకనో లేక మర్చిపోయో ఇలా అయితే ఎలాగ్రా? ఈ లెక్కన మనకు వంద బళ్ళు అయినా చాలవు. సిగ్గూ బిడియాలు లేక పరుపులు కూడా పరుచుకున్నారు. ఇవి బళ్ళు అనుకున్నారా, గర్భాధానపు గదులు అనుకుంటున్నారా? వేషాలు వేషాలా అని అంటూ వీధి అంతా మారుమోగేటట్లు కేకలెయ్యడం మొదలుపెట్టారు. ఈ గందరగోళంలో నేను, నాతో వచ్చిన కుర్రవాళ్ళు ఇంటికి చేరుకున్నాము. వీధి చివరకు మాకీ కేకలు వినపడ్డాయి. నేను వర్తమానం అంతా మర్చిపోయి ఏమిట్రా ఈ బళ్ళు ఏమిటి? వీధుల్లో నుంచి నర్సాపురం దాకా వినబడేటట్లు ఈ గర్భాధానపు గొడవ ఏమిటి? అన్నాను. అదేమిటలా అడుగుతావేమిటి? ఇంకో అరగంటలోనో గంటలోనో మనము భీమవరానికి బయలుదేరాలి కదా అన్నాడు ఒక కుర్రవాడు. అప్పటికి నాకు తెలివి వచ్చి ఇప్పుడేనా బయలుదేరడము అని కంగారుగా ఇంట్లోకి దౌడు తీశాను. మా అమ్మ నన్ను చూడడంతోటే పరిగెత్తుకు వచ్చి ఏమిరా నాయనా, ఎక్కడికి వెళ్ళావు? ఇంత ఆలస్యము చేశావు? అందరి భోజనాలు అయిపోయినాయి. బళ్ళు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరగా కాళ్ళు కడుక్కొని నువ్వు కూడా రెండు మెతుకులు నోట్లో వేసుకొని రామ్మా అన్న ఆమె వాక్యం పూర్తి కాకుండానే నేను హడావిడిగా దొడ్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేటప్పటికి నాకు కంచంలో భోజనం సిద్ధంగా అమర్చారు. నాకేదో ఉత్సాహము, ఉద్రేకము, అన్నం తినబుద్ధి కాలేదు. వడ్డించిన పిండి వంటలు సహా ఏదీ హితవుగా లోపలికి పోలేదు. మా అమ్మ అన్నట్టుగానే ఎలాగో రెండు మెతుకులు మూతికంటించుకొని లేచి బయటపడ్డాను. ఇంతట్లోకే ఎవరో పల్లకి బోయీలు వచ్చారా అని కేకలేస్తున్నారు. నా గుండె ఆగిపోయింది. ఇదెక్కడ గొడవ వచ్చి పడ్డది? ఇప్పుడు ఇన్నేళ్ళు వచ్చి పల్లకిలో కూర్చొని భీమవరం దాకా ఊరేగుతాననుకున్నారు కాబోలు అని అర్ధోక్తితో అంటూ మా అమ్మ దగ్గరికి పరిగెత్తాను. అమ్మా అని ఉద్రేకంలో కొంచెం గట్టిగా కేక వేసేసరికి ఏం నాయనా అంటూ ఏ పని మీదనో ఉన్న మనిషి కంగారుగా పరిగెత్తుకొచ్చింది. ఏమిటమ్మా వీళ్ళు ఎవళ్ళో పల్లకి గిలకి అంటున్నారేమిటి అన్నాను కొంచెం కోపంగా. అదేమిట్రా వెర్రి మొహమా, పెళ్ళికి పల్లకి లేకపోతే ఎలాగూ? పెళ్లివారంతా బల్లల్లో వస్తారు. పెళ్లి కొడుకు పల్లకిలో వెళ్ళాలమ్మా. ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా అంత అమాయకత్వం ఏమిట్రా? ఎవళ్ళైనా వింటే నవ్విపోతారు కూడాను అంటూ మా అమ్మ పరిగెత్తుకెళ్ళి నాకు ఒక కొత్త పంచ, కొత్త చొక్కా నాకు తెలియకుండా ఎప్పుడు కుట్టించారో ఒక ముకుమాల్ కోటు, ఒక పెద్ద జరీ కండువా, చుట్టూ చెమికీ కుట్టిన ఒక ముకుమల్ టోపీ ఒక వెండి పళ్ళెంలో పెట్టి తీసుకువచ్చి, నాయనా కట్టుకున్న బట్టలు విడిచేసి ఈ బట్టలు కట్టుకో అన్నది ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. నాకు కాళ్ళల్లో దడ పుట్టుకు వచ్చింది. అక్కడే చతికిల పడ్డానేమో అనే భయం వేసింది కూడాను. ఎందుకైనా మంచిదని అంత పని జరగకుండా అక్కడున్న బల్ల మీద చతికిల పడ్డాను. మా అమ్మ కొంచెం కంగారుపడి, ఏం నాయనా ఒంట్లో బాగోలేదా అంది.
ఒంట్లో బాగానే ఉన్నదమ్మా, నిక్షేపంగా ఉంది. ఎటొచ్చి ఈ నాటకం దుస్తులు చూడగానే కొంచెం కళ్ళు బైర్లు కమ్మి దడ వచ్చి ఇలా కుప్పలా కూలబడ్డాను. ఈ కోటు, టోపీ ఏ కమ్మవాళ్ళింట్లోనో రాజుల ఇంట్లోనో ఎరువు తెప్పించావా? లేక మన సొంతమేనా? కొంపతీసి మన తాతగారో మీ తాతగారో పెళ్లినాడు ధరించిన ఆ అమూల్య వస్త్రాలు కాదు కదా? ఈ శుభకార్యక్రమం అయిన తరువాతను ఇవి నా మనవడికి, ముని మనవడికి జాగ్రత్తగా పెట్టవలసిన బాధ్యత నీదే సుమా అన్నాను. మా అమ్మ విరగబడి నవ్వింది.